Hi viewers, welcome to kitchen sixty five. ఈ రోజు మీ కిచెన్ సిక్స్టీ ఫైవ్ రెండు డిఫరెంట్ వంటకాలతో మీ ముందుంది. మరి ఆ వంటకాన్ని ఎవరు పరిచయం చేస్తున్నారో తెలుసా? శోభా గారు. హాయ్ శోభా గారు.
హాయ్ అండి.
ఈ రోజు మా వ్యూయర్స్ ఎలాంటి వంటకాన్ని పరిచయం చేస్తున్నారు?
వెజిటబుల్ బాల్స్ అండి.
Vegetable ball. Okay, vegetable balls కి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
చెప్తానండి. వెజిటబుల్ బాల్స్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు క్యాబేజ్, బఠానీ, ఆలు, బీన్స్, క్యారెట్, కార్న్ఫ్లేక్స్, ఆనియన్స్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లవర్, ఉప్పు, ఆయిల్.
వెజిటబుల్ బాల్స్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా? ప్రాసెస్ ఏంటో చెప్తారా?
చెప్తానండి.
ఓకే,
ముందుగా ఈ ఆలు ఉడకపెట్టి పెట్టుకున్న ఆలుని మేష్ చేసి పెట్టుకున్నామండి.
ఆలూని ఉడకబెట్టుకున్నాం. ఓకే, స్మాష్ చేసుకోవాలా?
దీన్ని మేష్ చేసేసుకోవాలండి. మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేస్తే కొంచెం కన్వీనియంట్
ఓకే, అంటే ఇలానే చేయాలా లేదంటే మొత్తం స్మాష్ చేసుకున్నా సరిపోతుందా?
చేయొచ్చండి అట్లా కూడా. కానీ దీంట్లో అయితే ఏమేమి అంటే గడ్డలుగా రాకుండా మెత్తగా చాలా బాగా.
ఓకే, యా, ఎంత క్వాంటిటీకి ఎన్ని ఆలుగడ్డలు తీసుకోవాలండి?
అంటే పావు కిలో ఆలు పావు కిలో ఆలు ఉంటే వెజిటబుల్స్ అన్ని కలిపి ఇంకా అది కూడా పావు కిలో.
ఓకే ఓకే, పావు కిలో మొత్తం అన్ని కలిపి పావు కిలో.
అవునండి, ఆలు కొంచెం ఎక్కువ ఉండాలి, అది ఈక్వల్ క్వాంటిటీ అన్నమాట.
ఓకే
అన్ని వెజిటబుల్స్ కలిపి ఒక పావు, ఆలు ఒక పావు.
ఓకే,
క్యాబేజ్, బఠానీ, బీన్స్, క్యారెట్ ఇవన్నీ ఉడకపెట్టుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసి కట్ చేసి ఉడకపెట్టి పెట్టుకోవాలండి.
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. క్యాబేజ్, బఠానీ, ఆలు అలాగే బీన్స్ ఇవన్నిటిని మనం ఉడకబెట్టుకోవాలి. అలాగే ఆలు కూడా తీసుకొని దాన్ని మొత్తం స్మాష్ చేసుకోవాలి. అంటే మనము పావు కేజీ ఆలూకి మొత్తం వెజిటేబుల్స్ అన్ని పావు కేజీ తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటండి?
ఇప్పుడు ఆల్రెడీ ఉడకపెట్టింది పెట్టేస్తానండి మీకు కన్వీనియంట్ కోసం.
పెట్టేశారా? ఓకే
ఇప్పుడు స్టవ్ వెలిగించండి, ఆ ప్యాన్ పెట్టండి,
ఓకే, అంటే వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలా లైట్ గా?
కొద్దిగా లైట్గా ఫ్రై.
ఎందుకోసం అండి?
అది సీజనింగ్ లాగా మన ఇవన్నీ మిక్స్ చేయాలి కదా, మన పెప్పర్, సాల్ట్ అవన్నీ మిక్స్ అవ్వాలన్నమాట.
ఓకే ఓకే,
కొద్దిగా ఆయిల్ వేసేసి లైట్ కొంచెం వేయండి.
లైట్ ఆయిల్ యూస్ చేసుకో సరిపోతుందండి.
చాలు.
మీకు ఈ వంటకాన్ని ఎవరు నేర్పించారండి?
మా డాడీ అండి, ఆయన చాలా ఇష్టం.
మీ డాడీ నేర్పించారా?
ఆయన మా ఫాదర్ కి కుకింగ్ అంటే చాలా ఇష్టం అనమాట. సంజయ్ కపూర్ అన్ని చూసి ప్రయత్నిస్తూ ఉంటేవారు, చేసేవారు అనమాట.
ఓకే, ఆహా, ఓకే
తర్వాత మాకు యూజువల్ గా monthly once get together, family get together ఉంటూ ఉంటుంది అనమాట.
ఓకే
అయితే you will make us do all this, అట్లా మేము ప్రాక్టీస్ అయిపోయింది అనమాట.
ఓకే, ఓ అందరికి మమ్మీ నేర్పిస్తే మీకు డాడీ నేర్పించారా?
డాడీ మా డాడీ మాకు ఇన్స్పిరేషన్ అనమాట.
ఓకే, ఆయిల్ హీట్ అయిపోయినట్టుంది కదా?
హీట్ అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేయాలి.
ఓకే,
కొద్దిగా ఫ్రై సరిపోతుందండి.
అంటే వన్ కప్ ఆనియన్స్ సరిపోతాయా?
ఒక రెండు రెండు ఆనియన్స్ చాలు, చిన్నవైతే రెండు చాలు.
రెండు ఆనియన్స్. ఓకే. ఇవి ఇంకా అంటే కొంచెం రెడ్డిష్ రావాలా?
కొద్దిగా లైట్ స్లైట్గా
లైట్ గా రావాలి. ఇంకా ఏమేమి వంటకాలు నేర్పించారు మీ డాడీ?
క్యారమల్ కస్టర్డ్ ఇప్పుడు అది కూడా చేసి చూపిస్తాను మీకు.
ఓకే
కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి.
ఓకే. అంటే మీరు మొత్తం పేస్ట్ చేసుకోలేదు కదా?
కొంచెం కచ్చపక్క.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఉడకపెట్టిన కాయగూరలు వెజిటబుల్స్ అన్ని ఇందులో వేయాలి.
మొత్తం వెజిటేబుల్స్ ఓన్లీ ఇవే తీసుకోవాలా, ఇంకంటే వేరే ఏమైనా తీసుకోవచ్చా?
వేరే కూడా వేయచ్చు అనుకుంటానండి, కానీ ఇది బాగుంటుంది అన్నమాట. ఈ పేస్ట్ ఎక్కువ యూస్ చేస్తాను.
ఓకే, దీనికి ఎక్కువగా ఇవే యూస్ చేస్తారు.
అది ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా పెప్పర్,
ఓకే, పెప్పర్ డైరెక్ట్ వేసేస్తామా?
అంతే అండి, కొద్దిగా సాల్ట్ అండి.
సాల్ట్ కూడా
అవునండి, కొద్దిగా సిమ్లో పెట్టండి, నో ప్రాబ్లం.
సిమ్లో పెట్టేసుకుందామా? మీ హాబీస్ ఏంటండి?
నాకు వాచింగ్ టీవీ అండి.
వాచింగ్ టీవీ.
అవును, అన్ని వంటల ప్రోగ్రామ్ అన్నీ చూస్తూ ఉంటాను, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను చేస్తూ ఉంటాను.
ఓకే, ప్రాక్టీస్ చేస్తూ ఉంటారా? ఎవరి మీద ప్రయోగిస్తారు మరి ఆ వంటకాలు చేసి?
మా పిల్లలు, మా హస్బెండ్ అందరు అందరికి పెడతామండి.
అందరికా? ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పిల్లలు.
ఇద్దరా? ఏం చేస్తున్నారు?
పాప బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది, బాబు సెవెంత్ క్లాస్ చదువుతుంది.
ఓకే, సెవెంత్ క్లాస్, చాలా చిన్నవాడు.
అవునా? అవునండి.
అంటే వాళ్ళ స్కూల్ నుండి రాగానే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చేసి.
కావాలంటారు, వాళ్ళు డిఫరెంట్గా కావాలంటారు.
ఓకే
సాటర్డే సండే మా హస్బెండ్ కూడా ఫైవ్ డే వీక్ కాబట్టి ఈవినింగ్స్ ఏదైనా ప్రిపేర్ చేయమంటారు స్నాక్స్.
ఓకే. ఆహా,
అయితే అలా చేస్తూ ఉంటాను.
మీ హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారా మరి వంటలో?
ఆయన చేయరండి, ఉట్టి టేస్ట్ చేసి చెప్తారు ఎలా.
మరి మీ పిల్లలకి మీ హస్బెండ్ నేర్పించలా?
లేదండి, ఆయనకు అంత ఇంట్రెస్ట్ లేదు వంట వంటలు చేయడం ఇంట్రెస్ట్ లేదు, కానీ తినడం ఇంట్రెస్ట్ చాలు.
ఓకే. మీరు హౌస్ వైఫా లేదంటే వర్క్ చేస్తూ ఉంటారా?
I was వర్కింగ్ ఇన్ బ్యాంక్ అండి.
ఏ బ్యాంక్ లో అండి?
తర్వాత ప్రుడెన్షియల్ కోఆపరేటివ్ బ్యాంక్ లో వర్క్ చేసేదాన్ని అండి.
ఓకే
అయితే విఆర్ఎస్ తీసుకున్నాను టూ థౌజండ్ ఫోర్లో.
ఓకే.
పిల్లలకి ప్రాబ్లం అవుతుంది, మా అత్తగారు మామూలు గారికి కూడా ప్రాబ్లం అవుతుందని తీసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు నేను ప్రస్తుతానికి I'm giving tuitions evening పిల్లలతో. I give tuitions for all children అనమాట, all classes, yeah, from L K G to tenth.
Okay, all classes. Okay, ఇది ఫ్రై అయిపోయినట్టు కదా?
అయిపోయిందండి.
అంటే మనకు వాటర్ లో వచ్చేసింది కదా ఇది మొత్తము.
ఇప్పుడే ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది అనమాట, డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయాక ఇందులో తీసి వేస్తాయి.
ఓకే, ఇందులో వేసేసేనా? స్టవ్ ఆఫ్ చేయనా?
స్టవ్
మనం స్మాష్ చేసిన ఆలులో ఇది మొత్తం ఫ్రై వేసుకోవాలి కదా, ఆల్ వెజిటేబుల్స్ fry.
అంతే అండి, అంతే. అన్ని Vegetables వేసి కలుపుకోవాలి.
Okay
కొంచెం చల్ల చల్లబడ్డాక we should make it into మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలండి, డీప్ ఫ్రై.
okay, ఆయిల్ పెట్టేసుకుందామా?
అవునండి,
సరిపోతుందా?
స్టవ్ తగ్గించేసి
ఓకే
ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఓకే,
చేసుకొని దీన్ని బాల్స్గా రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి.
దీన్ని బాల్స్ లో చేసుకోవాలి. ఇది ఎంతసేపు పడుతుందండి చల్లడానికి?
చల్లారడానికి ఒక five five ten minutes.
Okay
కార్న్ఫ్లవర్ని కొంచెం నీళ్ళగా కలుపుకోవాలండి.
ఓకే, లిక్విడ్ లా చేసుకోవాలా?
చేసుకోవాలి, కొద్దిగా నీళ్ళు పోసి తర్వాత దీన్ని రౌండ్గా బాల్ లాగా చేసి ఇందులో డిప్ చేసి తర్వాత కార్న్ఫ్లేక్స్ ఏమో పౌడర్ లా పౌడర్ చేసి పెట్టుకోవాలి.
ఓకే ఓకే,
పౌడర్ చేసుకుని పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి.
కార్న్ఫ్లే కార్న్ఫ్లెక్స్ ని పౌడర్ లా చేసుకోవాలి.
కార్న్ఫ్లేక్స్ లేకపోతే బ్రెడ్ క్రమ్స్ యూస్ చేయొచ్చు, లేకపోతే రస్క్ కూడా యూస్ చేయొచ్చు అండి.
ఓకే, క్రిస్పీనెస్ రావడం కోసమనా?
అవునండి, క్రిస్పీనెస్ కోసం
ఓకే, క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లేక్స్ అన్నా లేదంటే బెడ్
కార్న్ఫ్లేక్స్, లేకపోతే బ్రెడ్ క్రమ్స్, లేకపోతే ఇది రస్క్ అని దొరుకుతుంది చూడండి బేకరీస్ లో, అదైనా పర్వాలేదు.
బ్రెడ్. ఓకే, అవును. ఓకే, అంటే మనము కార్న్ఫ్లోర్ ని డైరెక్ట్ ఇందులో యాడ్ చేయకుండా లిక్విడ్ లా చేసుకొని చేసుకోవాలి.
అవునండి, ఓకే, క్రిస్పీనెస్ వస్తుంది, పైన లేయర్ లాగా
ఎందుకండి అలా? ఓకే, ఈ వంటకాన్ని తరచూ చేస్తూ ఉంటారా ఇంట్లో?
చేస్తుంటామండి. మా డాడీ చెప్పాను కదా, ఆయన ఎవ్రీ మంత్ ఒక గెట్ టుగెదర్ తప్పకుండా family get together he will arrange అనమాట.
ఓకే
అయితే మా రిలేషన్స్ అంతా వస్తుంటారు కదా, కొంచెం గ్యాదరింగ్ ఎక్కువనే అవుతాం, twenty five thirty people అవుతాం కదా.
okay, జాయింట్ ఫ్యామిలీయా మీది?
మాది జాయింట్ ఫ్యామిలీ. మా అంకుల్ మా డాడీ కలిసి ఉండేవాళ్ళు అనమాట.
ఓకే, అంటే అందరూ ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అందరు కలిసి వంటలు చేసుకోవడము.
వచ్చినప్పుడు కలుస్తారు, లేకపోయినా కూడా మా నాన్న ఏమనేవాళ్ళు అంటే మనకి అకేషన్ మనమే క్రియేట్ చేసుకోవాలి, we should not we should create an occasion.
okay,
అది అకేషన్ అని వెయిట్ చేయకూడదు, అకేషన్ కోసం అని అనేవాడు అనమాట.
మనకి మనమే చేసుకోవాలి.
అయితే అలా మేము used to have lot of get get togethers అనమాట.
ఓకే, వెజిటేబుల్స్ మనం మొత్తం బాయిల్ చేసాం కాబట్టి లోపల మెత్త మెత్తగా ఉంటుంది, పైన క్రిస్పీనెస్ వస్తుంది కదా.
పైనుంచి క్రిస్పీనెస్ వస్తుంది మీకు, విడిపోకుండా అలా ఒక బైండింగ్ లాగా అయిపోతుంది కదా, అది that is the thing.
ఓకే ఓకే, ఇవి ఎన్ని రోజులు నిల్వ ఉంటాయి?
ఉంటుంది రెండు మూడు రోజులు కూడా, రెండు రోజులు కూడా ఉంటుంది, కానీ
టూ త్రీ డేస్ ఉంటాయి. అంటే వెజిటేబుల్స్ కదా, కొద్దిగా మెత్త పడిపోయినట్టు అయిపోతాయి.
అందుకోసం మెత్తబడుతుంది. సో అప్పటికప్పుడు అంటే very nice snack item లాగా.
okay, తీసేయాలండి ఇంకొద్ది అవ్వాలా?
ఇప్పుడు తీయచ్చు, తీయచ్చు
కొంచెం బ్రౌనిష్ వచ్చే వరకు చూసుకోవాలి కదా.
అంతే అండి. కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుంది, అయ్యాక తీసేసేయచ్చు. ఒకవేళ కార్న్ఫ్లవర్ లేకపోతే మైదా పిండి యూస్ చేయొచ్చు, లేకపోతే గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు, ఏదైనా యూస్ చేయొచ్చు.
ఓకే, గోధుమ పిండి యూస్ చేసుకోవచ్చు.
బైండింగ్ కోసమే కదా, ఓన్లీ ఇది స్టిక్ అవ్వాలని, కార్న్ఫ్లేక్స్ స్టిక్ అవ్వాలని.
ఓకే, దాన్ని కూడా సేమ్ లిక్విడ్ లానే చేసుకోవచ్చా?
అంతే, సేమ్ వాటర్ కొద్దిగా కలిపి లిక్విడ్ లాగా చేసుకుంటే అంటుకుంటుంది.
లిక్విడ్.
ఏదైనా చిట్కా చెప్తారా?
ఇడ్లీ పిండి, దోశ పిండి ఏదైనా రుబ్బేటప్పుడు కొద్దిగా అన్నం, ఉడికిన అన్నం తీసి దాంట్లో కలప, అది అది కూడా వేసి రుబ్బాలి.
ఓకే,
రుబ్బితే నెక్స్ట్ డే మనం దోశలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా, తర్వాత హోటల్ రెడ్ డిష్ గా హోటల్లో తిన్నట్టే ఉంటుందండి, సేమ్ టేస్ట్ వస్తుంది.
రెడ్డిష్నెస్. ఓకే, శోభ గారు చెప్పిన చిట్కా మరోసారి. దోసపిండి రుబ్బేటప్పుడు అందులో కొద్దిగా అన్నం వేసి రుబ్బితే క్రిస్పీగా అలాగే రెడ్డిష్నెస్ వస్తాయి. ఇవి తీసేయాలా అండి?
తీసేయండి, అది అయిపోయింది అంతే. టమాటో సాస్ తోటి దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి.
సో సర్వ్ చేసుకోవాలా?
తర్వాత దీంట్లో కీరా గార్నిష్, ఆనియన్స్ తోటి గార్నిష్ చేసుకోవాలి.
కీరా ఆనియన్స్ తో గార్నిష్ చేసుకోవాలి.
ఇప్పుడు సమ్మర్ సీజన్ కదండి, ఇవన్నీ తింటే బాగుంటుంది, చల్లగా ఉంటుంది.
అవును, చల్లదనం.
ఇప్పుడు వెజిటబుల్ బాల్స్ తినడానికి రెడీ అయిపోయిందండి. ఈ టేస్ట్ అంటే ఎట్లా ఉందని, ఎలా ఉందని
ఓకే, చెప్తానండి. శోభ గారు, వెజిటబుల్ బాల్స్ చాలా టేస్టీగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి.
అవునండి.
మనం అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసాం కదా, ఒక్కొక్క దాని ఫ్లేవర్ ఒక్కొక్కటి వస్తుంది.
అవునండి,
చాలా టేస్టీగా ఉన్నాయండి.
thank you అండి.
వెజిటేబుల్ బాల్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీరు టేస్ట్ చేయాలనుకున్నారా? అయితే వెజిటేబుల్ బాల్స్ కి కావాల్సిన పదార్థాలు, దాన్ని తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
వెజిటేబుల్ బాల్స్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: క్యాబేజ్, బఠానీ, ఆలు, beans, carrot, corn flakes, onions, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి paste, corn flour, salt, oil. తయారు చేసే విధానం: ఉడికించిన ఆలూని బాగా స్మాష్ చేసుకోవాలి. ప్యాన్ లో ఆయిల్ వేసి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించిన బీన్స్, క్యారెట్, బఠానీ, క్యాబేజ్ కూడా వేసి దాంట్లో పెప్పర్ పౌడర్, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. నీరు ఎగిరిపోయిన తర్వాత దాన్ని ఆలు స్మాష్ లో కలుపుకొని చిన్న చిన్న బాల్స్ గా చేసి కార్న్ ఫ్లోర్ వాటర్ లో తడిపి కార్న్ ఫ్లేక్స్ ని పొడిగా చేసుకున్న దాన్ని బాగా వాటికి పట్టించి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే వెజిటేబుల్ బాల్స్ రెడీ.
శోభ గారు, మా వ్యూయర్స్ కి ఫస్ట్ ఐటమ్ వెజిటేబుల్ బాల్స్ చూపించారు కదా, మరి నెక్స్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారు?
Next item caramel custard.
Caramel custard.
ఓకే, క్యారమల్ కస్టర్డ్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తారా?
చెప్తానండి. క్యారమెల్ కస్టర్డ్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పాలు, ఎగ్స్, షుగర్, కాజు కిస్మిస్, ఎసెన్స్.
క్యారమల్ కస్టర్డ్ కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసాం కదా, మరి దాన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దామా?
ఫస్ట్ దీనికి ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలండి.
ప్రాసెస్ ఏంటో చెప్తారా? ఓకే
స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలండి.
ఓకే అండి.
తర్వాత షుగర్ ని క్యారమెల్ ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే,
క్యారమెల్ అంటే షుగర్ ని సిరప్ లాగా ఇది దీనిపైన ఒక four spoons three four spoons వేసిస్తే వేసి దీన్ని ఇట్లా కలుపుతూ ఉంటే అది ఫ్రై చేయాలి.
సిరప్ లా చేసుకోవాలా? ఓకే, జస్ట్ ఫ్రై లా చేసుకోవాలా?
అయితే ఇది బ్రౌన్ గా లిక్విడ్ లాగా అవుతుంది అనమాట.
ఓకే,
దీన్ని ఈ గిన్నె అడుగులో అడుగులో వేయాలండి, వేసుకోవాలి.
వేసుకోవాలి. ఈ వంటకాన్ని ఎవరు నేర్పించారు?
ఇది కూడా డాడీ.
డాడీయే.
అవునండి,
మీరు ఎక్కువగా స్వీట్ ఇష్టపడతారా హాటా?
మేము ఎక్కువ హాట్ ఇష్టపడతాము, కానీ ఎప్పుడన్నా గ్యాదరింగ్ ఎవరన్నా వచ్చినప్పుడు మాత్రం స్వీట్ డెజర్ట్ కంపల్సరీ ఉండాలన్నమాట.
ఓకే,
ఇది చేస్తాను. తర్వాత ఇది కుర్బానీ కా మీఠా,
కుర్బానీ కా మీఠా,
తర్వాత బ్రెడ్ డబుల్ కా మీఠా అవన్నీ చేస్తుంటాం అన్నమాట.
డబల్ కా మీఠా. ఓకే, ఇది ఇదే మనం అంటే వాటర్ యాడ్ చేయకుండా మొత్తం లిక్విడ్ అయిపోవాలా?
వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదండి, అదే లిక్విడ్ అయిపోతుంది.
ఓకే, ఇది కూడా ఇంట్లో ఎక్కువగా చేస్తూ ఉంటారా మరి?
చేస్తామండి.
ఇది ఎన్ని డేస్ నిల్వ ఉంటుంది?
ఇది ఉంటుందండి, ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఒక వన్ వీక్ కూడా ఉంటుంది.
వన్ వీక్ ఉంటుందా? అంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి, చల్లగా తినాలా?
వన్ వీక్ ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చల్లగా కూడా తినొచ్చు, కావాలంటే అలాగే కూడా తినొచ్చు.
ఓకే
ఇప్పుడు ఇది అయిపోయిందండి.
ఓకే అండి.
ఇది గిన్నెలో వేసి క్యారమల్ అనమాట, ఇది ప్రిపేర్ చేస్తున్నాం.
ఓకే, ఇది క్యారమల్.
అవునండి, గిన్నెలో పోసి అన్ని సైడ్స్ లో తిప్పాలన్నమాట. ఇలా ఇలా తిప్ప
ఓకే, మనం పెనం మీద షుగర్ వేసుకొని దాన్ని మొత్తం అంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా లిక్విడ్ లా చేసుకోవాలి. దీన్ని క్యారమల్ అంటారు. ఓకే, దీన్ని మొత్తం అంటే గిన్నె మొత్తం స్ప్రెడ్ చేయాలి క్యారమల్.
ఇది క్యారమల్ సెట్ చేయాలి, ఎందుకంటే ఇది ఇది కాకుండా ఉంటుంది.
Okay
అదొకటి. తర్వాత ఎగ్స్ బీట్ చేసుకోవాలి.
okay,
One cup egg one cup milk కి వన్ ఎగ్ అనమాట.
వన్ కప్ మిల్క్ కి వన్ ఎగ్ తీసుకోవాలా?
వన్ ఎగ్ తీసుకోవాలి. అయితే ఇప్పుడు నేను రెండు కప్స్ తీసుకున్నాను.
ఓకే,
రెండు కప్స్ ఎగ్స్ కి రెండు రెండు ఎగ్స్ తీసుకున్నాను. సో రెండు కప్ మిల్క్ కి రెండు ఎగ్స్ తీసుకున్నాను.
టూ ఎగ్స్ తీసుకున్నారు.
దీంట్లో కూడా షుగర్ కలుపుకోవాలి.
ఓకే
ఇప్పుడు ఇలా బీట్ చేసుకోవాలండి.
ఓకే, మొత్తం షుగర్ ఎగ్ మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఎగ్ షుగర్ షుగర్ కొంచెం ఇది మన వెనీలా ఎసెన్స్ ఎసెన్స్ కూడా కొద్దిగా వేయాలి, ఎందుకంటే ఇది పచ్చిగుడ్డు కదా, స్మెల్ వస్తుంది అనమాట.
వెనీలా ఎసెన్స్ కూడా.
ఆ స్మెల్ రాకుండా ఉండడానికి కోసం we should do.
Okay, one cup milk కి వన్ ఎగ్ తీసుకోవాలి. అయితే మనం అందులో కొద్దిగా వెనీలా అలాగే షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం క్యారమల్ కి ప్రిపేర్ చేసుకున్నాం, అలాగే మళ్ళీ ఇందులో కూడా షుగర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
దీన్ని ఇప్పుడు ఆ గిన్నెలో పోయాలండి.
ఈ ఇందులో పోసేసుకోవాలండి.
గిన్నెలో పోసుకోవాలి.
ఓకే,
ఇప్పుడు చూసారా ఇలా రెడీ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కుక్కర్లో రెండు గ్లాసులు నీళ్లు పోసి
కుక్కర్ లో రెండు గ్లాసులు నీళ్ళు పోయాలా?
రెండు గ్లాసులు నీళ్లు పోసి దీన్ని ఇందులో స్టీమ్ కుకింగ్ చేయాలన్నమాట.
Steam cooking.
Steam cooking
Okay,
ఒక twenty minutes to half an hour పడుతుంది అనమాట అది cook అవ్వడానికి.
twenty minutes to half an hour అండి.
హాఫ్ అన్ అవర్ పడుతుంది.
ఓకే,
అయితే అప్పుడప్పుడు తీసి చూసుకోవచ్చు కూడా, చూసుకోవచ్చు.
చూసుకోవచ్చా?
అది మన
అంటే మనం విజిల్స్ ఏం పెట్టట్లేదు కాబట్టి అప్పుడప్పుడు తీసి చూసుకోవచ్చు.
తీసి చూడొచ్చు దీన్ని బట్టి.
ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఉడికించాలి.
అంతే.
మనం ఇంతకు ముందు మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, మిల్క్ అలాగే ఎగ్, షుగర్, అలాగే ఇంతకుముందు క్యారమిల్ కూడా మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మొత్తం మిక్స్ చేసి మనం కుక్కర్ లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడకబెట్టాలి. అంటే మనం ఒకవేళ అది అయిందా లేదా అనేది అప్పుడప్పుడు కూడా చూసుకుంటూ ఉండొచ్చు. హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా,
అవునండి, అయిపోయిందండి. ఇప్పుడు తీసి తీయండి, తీసి చూద్దామండి.
తీసి చూద్దామా? ఓకే, ఇది మొత్తం లిక్విడ్ ఉన్న సాలిడ్ అయిపోయింది కదా, దీన్ని తీసిద్దామా బయటికి?
సాలిడ్ అయిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ నుంచి తీసాక ఇలా కార్నర్స్ అంతా ఒక కత్తితో ఇలా చేసుకోవాలండి. చేసుకుని ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్ తీసుకుని ఇలా పెట్టి ఇలా తిప్పేయాలి. చూసారా ఎలా వచ్చింది? ఇప్పుడు ఏం చేయాలంటే గార్నిష్ చేసుకోవాలండి. దీనిపైన కాజు కిస్మిస్ నెయ్యిలో ఫ్రై చేసింది, దీన్ని గార్నిష్ చేసుకుని దీన్ని పీసెస్ గా కట్ చేసి సర్వ్ చేయాలి అంతే. ఇది ఫ్రిడ్జ్ లో పెట్టుకుని కూడా తినొచ్చండి, చల్లగా ఉంటుంది. క్యారమల్ కస్టర్డ్ తయారైపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉంది.
అండి. శోభా గారు, క్యారమల్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంది. మనం మొత్తం క్యారమల్ ని లిక్విడ్ లా చేసుకుని సర్వ్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుందండి.
Thanks అండి.
క్యారమల్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉంది. మరి మీరు టేస్ట్ చేయాలనుకున్నారా? అయితే క్యారమల్ కస్టర్డ్ కి కావాల్సిన పదార్థాలు, దాన్ని తయారు చేసే విధానం మరోసారి చూద్దాం.
Caramel custard తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఎగ్స్, షుగర్, వెనీలా ఎసెన్స్, పాలు, జీడిపప్పు, కిస్మిస్. తయారు చేసే విధానం: పాన్ లో షుగర్ వేసి ఫ్రై చేసి షుగర్ సిరప్ లాగా చేసుకుని ఒక బౌల్లో అడుగున స్ప్రెడ్ చేయాలి. వేరొక బౌల్లో ఎగ్స్, షుగర్, వెనీలా ఎసెన్స్ వేసి బాగా బీట్ చేయాలి. దాన్ని క్యారమెల్ కు వేసుకున్న బౌల్లో వేయాలి. దాన్ని కుక్కర్లో పెట్టి హాఫ్ అన్ అవర్ ఉడికించాలి. తర్వాత బయటికి తీసి ఒక ప్లేట్ లో వేసుకుని కట్ చేసి దానిపైన జీడిపప్పు, కిస్మిస్ తో గార్నిష్ చేసుకుంటే క్యారమెల్ కస్టర్డ్ రెడీ.
శోభ గారు, ఈ రోజు మా వ్యూయర్స్ కి రెండు డిఫరెంట్ ఐటమ్స్ ని పరిచయం చేసినందుకు చాలా thanks అండి.
Thanks అండి. మీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకు కూడా చాలా thanks అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
చూసారు కదా, శోభ గారు పరిచయం చేసిన వెజిటేబుల్ బాల్స్, కారమెల్ కస్టర్డ్ చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీరు టేస్ట్ చేయండి. మరిన్ని కొత్త వంటకాలతో మళ్ళీ మీ ముందుంటుంది మీ kitchen sixty five. Keep watching A B N.